అసలు గుడికి ఎందుకు వెళ్ళాలి? ఏమైనా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయా? ఎందుకంటే గుడికి వెళ్ళగానే ఒక ఎక్కడ లేని ప్రశాంతత మనల్ని అలా అల్లుకుంటుంది. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ నార్మల్ అనిపిస్తుంది. కొన్ని కొన్ని ప్రభావం ఎలా ఉంటుందంటే కొన్ని రోజుల వరకు అబ్బా ఆ గుడికి వెళ్తే భలే అనిపించింది అనే భావన మనలో ఉంటుంది. మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి అనిపిస్తుంది కొన్ని దేవాలయాలకి. ఎందుకు ఇలా జరుగుతుంది అసలు?
ఇప్పుడండి దేవాలయాల్లో ముఖ్యంగా మనం చూడవలసినది గర్భగుడిలో ఉన్నటువంటి మూర్తి. ఈ గర్భగుడిలో ఉన్నటువంటి మూర్తి ఎవరైనా సరే, గణపతి కావచ్చు, సరస్వతి కావచ్చు, అమ్మవారు ఇంకా మహావిష్ణువు కావచ్చు, శివుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు. మొట్టమొదట దేవాలయం నిర్మించాలి అనే సంకల్పం తీసుకున్నప్పటి నుండే అక్కడ ఏ విధమైనటువంటి విగ్రహం ఉండాలి అనే నిర్ణయం ముందు జరిగిపోతుంది. అంతే కదండి, అంతే.
ఎవరిని ప్రతిష్ఠించాలని చూస్తారు.
కానీ ఇష్టానుసారము ఏ మెటీరియల్ పెడితే ఆ మెటీరియల్తో విగ్రహాన్ని తయారు చేసి లోపల పెట్టరు. మీకు అంతే కదా, శాస్త్రపరంగా ఖచ్చితంగా ఏ విగ్రహం ఉండాలి అనేది నియమం ఉంటుంది. ఎక్కువగా సాలగ్రామ శిలతో విగ్రహాలు తయారు చేస్తారు.
చేస్తారు.
దేవాలయం గురించి మనం చెప్పాలంటే అద్భుతమైనటువంటి విషయాలు ఉంటాయి.
దేవాలయాలు.
ఎంత శక్తి కేంద్రంగా ఉంటుంది. కంచు గంటలు ఉంటాయి దేవాలయంలో. ఆ కంచు గంట మోగించిన వెంటనే మీకు ఒక రకమైనటువంటి నాదం వస్తుంది.
అంతా వినపడుతున్నట్లుగా అనిపిస్తుంది.
ఎంత మీకు ఒక శ్లోకం చెప్తాను. ఆగమార్థంతో దేవానాం గమనార్థంతో రక్షసాం కుర్వే ఘంటారవంతత్ర దేవతాహ్వానలాంఛనం అంటాం మనం.
అంటే
దేవతలను ఆహ్వానించడం కోసం, ఆగమార్థంతో దేవానాం దేవతలు రావడం కోసం, గమనార్థంతో రక్షసాం రాక్షసులు పోవడం కోసం. రాక్షసులకి ఘంటానాదం అంటే వాళ్ళకి నచ్చదంటే నెగిటివ్ ఎనర్జీ. రాక్షసులు అంటే నెగిటివ్ ఎనర్జీ, దేవతలు అంటే పాజిటివ్ ఎనర్జీగా మనం తీసుకుంటే ఈ కంచు గంట యొక్క నాదం ఏదైతే ఉందో ఈ నాదం రాక్షసులకు పడదు, రాక్షస శక్తులకు పడదు, నెగిటివ్ ఎనర్జీకి పడదు.
మోగిస్తారు.
కంచు గంట ఒక్కసారి మోగిందంటే ఏమాత్రం అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉంటే అక్కడి నుంచి పోతుంది.
<chuckles>
ఎన్ని గంటలు ఎంతమంది, ఎన్ని లక్షల మంది మోగించుంటారు, ఎన్ని కోట్ల మంది మోగించుంటారు, ఎంత శక్తి అక్కడ ఉత్పత్తి అయ్యి ఉంటుంది.
నిజమే.